హాయ్ అండి, welcome back to Colours of Life. Ashu సిల్క్స్లో అయితే ఉన్నానండి. మీ అందరి కోసం మళ్ళీ మరోసారి సేల్ అయితే మన ముందుకు రాబోతుంది. ఈ జనవరి ట్వంటీ నైన్త్ నుంచి ఫిబ్రవరి సెకండ్ వరకు సేల్ అయితే ఉండబోతుంది. మరి సేల్లో ఎలాంటి శారీస్ ఉంటాయి, ఎలాంటి డిస్కౌంట్స్ ఉంటాయి చెప్పడానికి సాయి ఉన్నారు. Hello sir.
Hello madam.
Yeah, discount
Same మనకి ఫ్యా ఫ్యాన్సీ ఫ్లాట్ ఎయిటీ పర్సెంట్ ఇచ్చాం కదా last time, full super duper hit అయింది.
అవును,
సో చాలా మంది ఏంటంటే మళ్ళీ పెట్టండి మళ్ళీ పెట్టండి అన్నారు. సో వాళ్ళందరి కోసం ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ నుంచి సారీ జనవరి ట్వంటీ ఎయిత్ నుంచి ఫిబ్రవరి సెకండ్ దాకా ఆఫర్ అనేది పెట్టాము.
అదే సెకండ్
ఇదిగోండి,
లైక్ ఈ చీర ఉందనుకోండి, ఇప్పుడు మనకు ఆఫర్లో
షిమ్మర్ జార్జెట్ వస్తుంది. నార్మల్గా బయట మార్కెట్లో థౌసండ్ రూపీస్ అలా అమ్ముతున్నారు, ఫిఫ్టీన్ హండ్రెడ్ అలాగా. మన దగ్గర కేవలం ఎయిటీ పర్సెంట్ ఆఫర్లో త్రీ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది, జస్ట్ త్రీ హండ్రెడ్.
జస్ట్ త్రీ హండ్రెడ్లో వచ్చేస్తాయి.
ఇలా క్యాటలాగ్స్ అయితే ఇంకా చూడాల్సిన అవసరం లేదు. బయట క్యాటలాగ్ శారీస్ అన్నీ కూడా మనకి fifteen hundred, two thousand, two thousand five hundred ఉన్న శారీస్ అన్నీ కూడా ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తున్నాయి మనకి. ఈసారి fancy flat eighty percent offer మనకి మొత్తం ఏది తీసుకున్నా కానీ. లాస్ట్ టైం లాగానే మళ్ళీ స్టాక్ కూడా కొంచెం యాడ్ అయింది, ఇవన్నీ మళ్ళీ యాడ్ అయినాయి ఇవన్నీ మనకి
ఇక్కడ చూడండి, కొత్తగా వచ్చేసినాయి ఇవన్నీ. ఎందుకంటే మొన్న చూడని డిజైన్స్ అన్నీ చాలా వరకు ఉన్నాయండి.
చాలా. ఫోర్ హండ్రెడ్కి ఇంత మంచి శారీ వస్తుంది చూడండి, మెటీరియల్ కూడా చాలా స్మూత్, ఫోర్ హండ్రెడ్కి వస్తుంది.
ఫోర్ హండ్రెడ్కి వస్తుందా?
ఇదిగోండి మేడం, గిఫ్ట్ పర్పస్ అయినా కానీ రీసేల్ వాళ్ళకైనా కానీ పెట్టుబడులకి ఎలాగ మ్యారేజెస్ వస్తున్నాయి కదా, పెట్టుబడులకి వాటి చాలా తీసుకున్నారు అసలు.
అవును, మొన్న అట్లనే చాలా మంది తీసుకున్నారు.
మళ్ళీ అందుకే ఈసారి కూడా మళ్ళీ ఫుల్గా తెప్పించాం. ఎవ్వరు కూడా సిటీలో ఏ పెద్ద షాప్ వాళ్ళు కూడా ఈ ఆఫర్ అనేది ఇవ్వరు మనకి. ఇవన్నీ
రండి, ఫోర్ హండ్రెడ్కి వచ్చేస్తుంది. లైట్ షిఫాన్ లాగా ఉంది అది చీర.
ఇదిగోండి థౌజండ్ రూపీస్.
థౌజండా? బాగుంది, సాఫ్ట్.
ఇవన్నీ కూడా థౌజండ్ రూపీస్ అలా పడుతున్నాయి ఇవన్నీ.
ఇది ట్వెల్వ్ హండ్రెడ్ అంటే ఎంతకు వస్తుంది మనకి?
ఫోర్ హండ్రెడ్
ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది. ఫోర్ త్రీ హండ్రెడా?
కదా టూ బాగుంది.
జస్ట్ ట్వంటీయా? మంచిగా చూడు సాయి, మళ్ళీ అందరు ఇదే అడిగితే.
లేదు ట్వెల్వ్ హండ్రెడ్ టూ ఫార్టీ రూపీస్కి వస్తుంది
అదే అంటున్నా, ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది, టూ ఫార్టీకి వస్తుంది. అలా మీరు వస్తే <laughs> సాయి అకౌంట్లో రాయండి అమ్మా.
బాబు. ఇది బిల్ వేసామా సాయి దుర్గా?
అది చాలా Light weight organza material ఇది, జస్ట్ టూ ఫార్టీ అట.
బాగుంది కదా మేడం, టూ ఫార్టీ rupees. ఇదిగో సాయి దుర్గా ఫార్టీ బిల్
సో ఇట్లా మొన్న కూడా ఆటో పిలిపించుకొని మరీ తీసుకున్నాడు సాయి.
తీసుకున్నాము, మళ్ళీ కూడా తీసుకుందాం.
నేనేమో ఫోర్ సెలెక్ట్ చేసుకున్నాను కదా.
ఇది కూడా మేడం, ఇది కూడా థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి వస్తుంది.
నేను ఇదే చెప్పడానికి.
ఇది
ఇది ఎంత చెప్దా చూద్దాం. ఎంత ఇది? ఎంత ఉంది?
ఫోర్ థౌజండ్ ఫోర్ థౌజండ్ ఉంది.
టూ థౌజండా? ఓకే, నేను చూపించే చీర చూడండి అంతవరకు. ఇది సాఫ్ట్ షిమ్మర్ అండి, అది ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది.
ఎయిట్ హండ్రెడ్
నేను చూపించేది చాలా తక్కువ, ఫోర్ హండ్రెడ్కే వచ్చేస్తుంది ఈ చీర. ఇప్పుడు మీకు చూడండి, సో చెక్ చేస్తాయి ఆ ప్రైస్ చూడు. ఇవి నాకు ఫోర్ హండ్రెడ్కే వస్తాయని అనిపించింది. టూ ఫార్టీ మళ్ళీ వచ్చిందా?
ట్వెల్వ్ హండ్రెడ్ ఇంకోటి వచ్చింది.
ఇది టూ థౌజండ్ ఉంది, ఫోర్ హండ్రెడ్ కదా.
ఇదిగో
వే చూపించేసే ఫోర్ హండ్రెడ్ ఏమేమి వస్తున్నాయి, ఇవన్నీ ఫోర్ హండ్రెడే
అవును
కదా. పార్టీ వేర్ ఇది ఎంతో, ఇది చేంజ్ అనుకుంటా.
సేమ్ అనుకుంటున్నా, నా కోసమైనా సేమ్ ఉంటుంది. సేమ్ సిక్స్టీన్ హండ్రెడే ఉంది ఇది.
సిక్స్టీన్ అంటే త్రీ హండ్రెడా, త్రీ సిక్స్టీ ఉంటుంది అనుకుంటా.
Three twenty ఇంకో
three twenty అది కూడా మొన్ననే మనల్ని కామెంట్ చేస్తారు, మీరు చూపించడం తక్కువైంది, మీరు తీసుకోవడం ఎక్కువైంది అని.
మరి అవును మేడం, తీసుకోకపోతే ఎలా మేడం? వాళ్ళ మంచి మంచి శారీస్ మనం కూడా తీసుకోవాలి, వాళ్ళకు కూడా ఇవ్వాలి.
ఇది ఫోర్ సిక్స్ ఉంది, ఎంతకు వస్తుంది చూడండి కొంచెం.
ఇదిగోండి థౌజండ్ రూపీస్, అది ఎయిట్ హండ్రెడ్ అలా పడుతుంది అది.
ఎయిట్ హండ్రెడ్ చేంజా? ఇది ఆరెంజ్.
ఇదిగోండి ఇది కూడా అంతే, థౌజండ్ థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది ఇది కొర.
ఓకే, ఇది బాగుంది
నిజంగా మనం కూడా వీడియో స్టార్ట్ చేసే కనిపిస్తుంది చూడండి మంచి మంచి అన్నీ.
కదా. అవును, ఇది చూడండి, ఇది థౌజండ్కి వస్తుంది. ఇది బాగుంది సార్. అది
ఎయిట్ హండ్రెడ్ అలా పడుతుంది.
వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము సెలెక్ట్ చేసుకోవడం,
Four thousand six hundred sari eight hundred పడుతుంది.
మేము సెలెక్ట్ చేసుకునే కూడా మళ్ళీ అడిగి తెచ్చేసిన నేను. సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంది అంటే ఫోర్టీన్ హండ్రెడ్ చేంజ్ పడుతుంది. ఇది బాగుంది క్వాలిటీ అయితే చాలా. తీసి అయితే ఫోర్టీన్ హండ్రెడ్ ఉంటే ఎంతకు వస్తుంది?
ఫోర్టీన్ హండ్రెడ్ అంటే అది almost three three
Two eighty, two eighty అంతే. ఇది టూ ఎయిటీయా? మళ్ళీ చెక్ చేసుకోవాలనిపిస్తుంది, అందుకని భయం వేసి. ఇది ఫోర్ హండ్రెడ్ అనుకుంటా, అంతేనా?
అంతే madam,
Two eighty,
two eighty
just two eighty rupees అట. కత్తం అయిపోయింది అది అక్కడనే.
అయిపోయింది ఇంకా.
ఇది ఫోర్ థౌజండ్ ఉంది, eight హండ్రెడ్లో వస్తుంది.
ఇదిగోండి thousand rupees, six hundred
Okay, eighty percent sale, eighty percent sale అండి. ఫిబ్రవరి సెకండ్ వరకు ఉంటుంది ఈ సేల్ అనేది.
ఫిబ్రవరి సెకండ్ వరకు ఇవన్నీ కూడా.
టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంది, ఫోర్ హండ్రెడ్ చేంజ్ అవుతుంది కదా.
Two thousand two hundred minus eighty percent four four forty.
Four forty ఈ పింక్ చీర అండి, పార్టీ చాలా బాగుంది కదా ఆ చీర.
బాగుంది మేడం.
ఫోర్ ఫార్టీ పడుతుంది. ఇది కూడా బాగుంది. ఇవి మొన్న లేవు కదా, కొత్తగా వచ్చినట్టున్నాయి.
కొన్ని యాడ్ అయినాయి అందుకే చూస్తుంది అన్ని, అందుకే మళ్ళీ తీస్తాను.
చాలా వరకు యాడ్ అయిపోయాయి. ఇది ఫైవ్ థౌజండ్ ఉంది, జస్ట్ థౌజండ్ రూపీస్ పడుతుంది. ఇందాక దీంట్లో నేను మెరూన్ చూపించిన కదా, ఎంత బాగున్నాయో చూడండి ఇవి.
Fifteen hundred, six six thousand అంటే ఎంత?
సెవెన్ టూ సెవెన్ టూ అంటే ఫోర్టీన్ హండ్రెడ్ చేంజ్ పడుతుందా?
ట్వెల్వ్ హండ్రెడ్ అంట. Six thousand sari twelve hundred.
Seven thousand. Okay, ఇంకా ఏమొచ్చింది? ఇవేమో handloomsarees వచ్చాయి, పెద్దవాళ్ళకి బాగుంటాయి ఇవి, చూద్దాం. ఇది ప్రైస్ లేదు కదా సార్ వీటిపైన?
Thousand rupees madam, thousand rupees five thousand ఉంది.
థౌజండ్కి వస్తుందా? ఇగో వీటిపైన ప్రైస్ లేదు.
ఇదేదో స్టిక్కర్ పెట్టారంట, మరి నాకు కనపడలేదు. సో మీరు వచ్చేటప్పటికి చూసేసుకోవచ్చండి.
Thousand rupees. అసలు ఒకటే రెండో ఫ్యాన్సీ మొత్తం అయితే ఫుల్ పిచ్చి పిచ్చి ఆఫర్స్ అయితే ఉన్నాయి.
ఫైవ్ ఫైవ్ థౌజండ్ ప్లస్ వస్తుందండి ఈ చీర. అవును, ఈ చీరలు చాలామంది అడిగారు, స్టాక్ లేదన్నారు. ఇప్పుడు వీటిల్లో ఉందండి.
వచ్చినాయి.
Four thousand six hundred,
ఎంత పడుతుంది Sai? Seven hundred
eight hundred change పడుతుంది కదా, ఎయిట్ హండ్రెడ్ చేంజ్ పడుతుంది. ఇదిగోండి వీటిల్లో
నైన్ ట్వంటీ పడుతుంది.
నైన్ ట్వంటీయా కరెక్ట్గా?
నైన్ ట్వంటీ కరెక్ట్గా నైన్ ట్వంటీ
ఇదిగోండి ఇవన్నీ ఫుల్ రీస్టాక్ అయిపోయాయి. ఇంకా మీరు ఎన్నన్నా తీసుకోవచ్చు. ఇట్లా
థౌజండ్ రూపీస్ పడుతుంది.
ఇలా ఈ చీర చూద్దాం, బాగుంది ఇది. లైక్ చూడ్డానికి ఒక మంగళగిరి కాన్సెప్ట్తో వచ్చింది. ఎంత ఉందో, ఎంత సార్ ఇది?
Thousand rupees thousand rupees madam.
Three two three సిక్సా? ఇలా వస్తే అంతే, ఇలా చూస్తూ చూస్తూనే ఉంటాం. త్రీ థౌజండ్ ఉన్న చీర
పోయింది. త్రీ థౌజండ్ ఉన్నది six hundred.
six hundred, six hundred only. Yellow చీర just six.
ఇట్లా Sai Durga
Banaras heavy sari చూడండి, అది ఎంతకు వస్తుంది సార్?
థౌజండ్ రూపీస్ పడుతుంది మేడం.
ఇదిగోండి, ఇది కూడా థౌజండ్ రూపీస్కే వచ్చేస్తుంది ఈ చీర కూడా.
సరే అటు
అరే అరే, నేను చూడని చీరలన్నీ వచ్చేసినాయి.
అవునా, ఎక్కడ
ఇది కూడా అంతే, ఎయిట్ హండ్రెడ్లో వస్తుంది ఈ చీర, జస్ట్ ఎయిట్ హండ్రెడ్. అది చూపిస్తున్నారా?
బాగుంది మేడం, చూస్తున్నాను. ఎక్కడ ఉంది అమ్మ?
తీసుకో తీసుకోవడానికి చూస్తున్నావా?
తీసుకుందామని.
చూడు చూడు చూడు,
ఏది
రంకాట్ ప్యాటర్న్ అండి అది. ఇది కూడా థౌజండ్ రూపీస్లో. ఈ పింక్ చీర కూడా థౌజండ్ రూపీస్లో వస్తుంది మనకి
షేడ్ ఉందా? ఏం లేదు అసలు, భలే ఉంది చీర.
కదా. ఇది ట్వెల్వ్ హండ్రెడ్లో వస్తుంది, బాగుంది. ఇవన్నీ మొన్న నాకు కనపడలే, అంటే స్టాక్ యాడ్ చేశారన్నారు కదా అందుకని. ఈ చీర థౌజండ్లో వస్తుందండి, థౌజండ్ ఓన్లీ. ఓకే, లావెండర్ ఇంక ఇంకా నాకైతే రేట్ కనపడట్లేదు. సో ఇట్లా మంచి మంచి చీరలన్నీ ఆఫర్లో తీసుకొచ్చండి ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్లో. ఇదేదో బాగుంది చూద్దాం. చిన్నగా మోతీ వర్క్ ఇచ్చారు, పర్ల్ వర్క్ ఇచ్చారు ఇట్లా చిన్న చిన్నగా. ప్రైస్ ఎంత ఉందో మరి, సెవెన్ థౌజండ్ ఉంది, ఫోర్టీన్ హండ్రెడ్కి వస్తుంది. ఒక్కటే ఉంది ఈ చీర, సింగిల్ వన్. సూపర్ ఉంది క్వాలిటీ మాత్రం.
ఇది చూడు ఎంత ఉంది ఇది? ఫైవ్ థౌజండ్ ఉంది, వన్ థౌజండ్. సో ఇట్లా అయితే ఫ్యాన్సీ అనుకుంటున్నారేమో, ప్యూర్ పట్టు చీరలు కూడా ఆఫర్లో ఉన్నాయండి. అవన్నీ చూపిస్తాను, వెళ్దాం పద. సో పట్టు చీరల్లో కూడా ఆఫర్స్ ఉన్నాయని చెప్పాను కదండి Sai.
So last time fancy ఎలా అయితే ఇచ్చాం అదిరిపోయే ఆఫర్స్, ఈసారి పట్టులో అంతకు మించి అదిరిపోయే ఆఫర్స్ ఈసారి. ఇవన్నీ కూడా pure handloom silk mark certified sarees కదా.
ఓకే,
ఇవన్నీ కూడా ఇందులో ఏది తీసుకున్నా కానీ సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి డబల్ నైన్ డబల్ నైన్ దాకా ఇచ్చేస్తున్నాం. ఏదైనా కానీ డబల్ నైన్ డబల్ నైన్ వరకు ఏ చీర తీసుకోండి, సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి double nine double nine ten thousand లోపే pure handloom silk mark sarees ఇవన్నీ కూడా.
సెవెన్ ఫైవ్ నుంచి టెన్ టెన్ ఎందుకంటే మన చాలా మంది మిస్ అయ్యారండి.
ఈసారి ఈ శారీస్ ఆంధ్ర, తెలంగాణ, కంచి, ధర్మవరం ఈ చీరలు ఈ ఏరియాలలో ఎవరైనా కానీ ఈ చీరలకు ఇస్తే వాళ్ళకి ట్వంటీ థౌసండ్ షాపింగ్ ఫ్రీ ఇద్దాం మేడం.
ఆహా, అంటే ఈ ప్రైస్కి ఇస్తే.
హండ్రెడ్ పర్సెంట్ అందరు హోల్సేల్ షాప్సే కదా. సో ఈసారి ఎవరైతే హోల్సేల్ షాప్స్ మనల్ని మించి బీట్ చేస్తారో వాళ్ళకి షాపింగ్ ఫ్రీ అనేది ఇచ్చేస్తాం.
అదే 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 బాగుంది. ఇది ఇప్పుడు ఏ కాస్ట్ అన్నట్టు?
ఇది జస్ట్ మనకి అదే సెవెన్ ఫైవ్ నుంచి టెన్ దాకా.
ఓకే,
ఇవన్నీ కూడా ఒక్కొక్క కాస్ట్ ఒక్కొక్కసారి ఒక్కొక్కటి సెవెన్ థౌసండ్ ఫైవ్ నుంచి టెన్ థౌసండ్ లోపు ఇవన్నీ కూడా pure handloom silk mark sarees ఇవన్నీ కూడా సార్.
ఇదైతే డబుల్ బార్డర్ వచ్చింది, సూపర్ ఉంది.
ఎంత ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి అసలు.
బ్రైడల్ శారీస్
ఇదిగో సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్
ఇదా? ఫస్ట్ కొన్ని సెవెన్ ఫైవ్
అంటే ఇంకా డివైడ్ చేయలేదు మనము. సో ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఇంకా సెవెన్ ఫైవ్కి టెన్కి ఒక ఫిఫ్టీన్ టూ థౌసండే కదా మ్యాక్స్. అన్ని సెవెన్ ఫైవ్ నుంచి డబల్ నైన్ డబల్ నైన్ దాకా మేడం. ఇందులో అన్నీ కూడా ఏది తీసుకున్నా రేషం శారీస్లో ఏది తీసుకున్నా కానీ
బాగుంది చూడండి ఇది కూడా. సో వెడ్డింగ్ పర్పస్ అండి, ఇట్లా షాపింగ్ చేయాలి అనుకుంటే మాత్రం వచ్చేసేయండి.
చెప్తున్నా కదా, మ్యాక్స్ మీకు నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ వరకు కూడా seven five double seven four double nine అన్నీ కూడా సర్దేస్తారు ఇక్కడ.
మంచి
మొత్తం సెవెన్ ఫోర్ డబల్ నైన్ నుంచి టెన్ లోపే మేడం.
ఓకే,
ప్యూర్ హ్యాండ్లూమ్ ఏది తీసుకున్నా కానీ ఇందులో ఆల్మోస్ట్ డబల్ నైన్ డబల్ నైన్కి వచ్చేస్తాయి అనుకోండి మీరు. ఇదిగో
ఎల్లోకి
బయట మార్కెట్లో ఇది థర్టీ థౌజండ్ శారీ మేడం. ఇది మన దగ్గర కేవలం డబల్ నైన్ డబల్ నైన్ ఇచ్చేస్తున్నాం.
అవును చూస్తేనే చెప్పొచ్చు. టెన్ థౌజండ్ అనుకోండి.
ఎంత ఎక్స్క్లూజివ్గా ఉందో రేషం శారీస్ కూడా. ఇది బయట మార్కెట్లో ఎంత వివరణ ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ అమ్ముతున్నారు కదా, మన దగ్గర double nine double nine.
So four days double nine double nine.
వీటిలో సెవెన్ ఫోర్ డబల్ నైన్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇదిగోండి ప్యూర్ హ్యాండ్లూమ్ రేషం శారీ. బయట మార్కెట్లో ఇది twenty five to thirty thousand ఉన్న శారీ సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం మనం.
ఓకే, so ఇట్లా ఇప్పుడు ఆన్లైన్ ఇస్తారా మనకి?
ఇలా రేషంలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మనకి. డెఫినెట్గా ఇద్దాము, కొంచెం బిజీని బట్టి ఇద్దాం. ఇది కూడా seven thousand five hundred with silk mark వస్తుంది మనకి.
కొంచెం ఫ్యాన్సీలోనే కష్టము ఆన్లైన్కి, కాకపోతే ఈ పట్టులో మాత్రం ఆన్లైన్ ఇస్తారు.
పట్టులో ఇద్దాము.
కాకపోతే పట్టు కదా, మనం వచ్చి పర్సనల్గా చూసి తీసుకుంటే ఇంకా బాగుంటుంది, డిజైన్స్ అన్నీ చూసుకోవడానికి ఉంటుంది.
డబల్ నైన్ డబల్ నైన్ బయట మార్కెట్లో థర్టీ ఫైవ్ థౌసండ్. షాప్ పేరు చెప్తే బాగోదు, నేను రీసెంట్గా చూసాను. ఇది thirty five thousand sari double nine double నైన్కి ఇచ్చేస్తున్నాం.
ఫుల్ మీనాకారి, చక్కగా పెద్ద బార్డర్ వచ్చింది.
ఫుల్ మీనాకారి.
గ్రీన్ కూడా కల్నేతలో వచ్చిందండి.
ఇది టర్నింగ్ బార్డర్ వస్తుంది శారీ అంత సెల్ఫ్లో, కంప్లీట్ డిఫరెంట్ ఉంటుంది. ఇది కూడా మనకి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం. రేషం ఆల్మోస్ట్ ఈ ర్యాక్లో అన్నీ కూడా సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి double nine double nine pure handloom silk mark saris ఇవన్నీ కూడా మన కస్టమర్స్ అందరూ కూడా తెలుసు ఆల్మోస్ట్ ఈ ప్రైజెస్ అన్నీ. నెక్స్ట్ వచ్చేసి zari by zari handloom silk mark saris ఇవన్నీ కూడా సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్.
okay.
బయట మార్కెట్లో వీటి ప్రైస్ వచ్చేసి ట్వంటీ టు థర్టీ థౌసండ్ ఉన్న శారీస్ అన్నీ కూడా మన దగ్గర జస్ట్ సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తాం.
సో మోడల్స్ చాలా ఉన్నాయి.
చాలా వీవింగ్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ వచ్చినాయి అసలు.
ఇలా చిన్న బార్డర్, ఈక్వల్ బార్డర్ అట్లా కావాలన్నా కూడా తీసుకోవచ్చు అండి. సెవెన్ ఫైవ్ పడతాయి ఇవి.
సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తున్నాయి.
ఓకే. సో కలర్స్ చూడండి మీరు ఎంత బాగుందో.
చాలా ఉన్నాయి ఇందులో కూడా. మ్యాక్స్ ఈ ఫస్ట్ ట్రాక్లో ఏది తీసుకున్నా కానీ మనకి సెవెన్ ఫైవ్ నుంచి డబల్ నైన్ డబల్ నైన్ మధ్యలోనే ఉంది.
ఓకే.
చూసారా పెద్ద బార్డర్. ఇవన్నీ కూడా seven thousand five hundred ten thousand మధ్యలో మనకు ఉండే ప్రైజెస్ అంతే. ఇవన్నీ బయట మార్కెట్లో కన్నా సగానికి సగం తగ్గింపు. కంప్లీట్ డిఫరెంట్ వీవింగ్. మనం లాస్ట్ ఆఫర్లో కూడా ట్వెల్వ్ థౌసండ్కి ఇచ్చాం ఇది. ఈసారి ఈ శారీ మనకి సెవెన్ ఫైవ్కి ఇచ్చేస్తున్నాం.
ఓకే.
చాలా డిజైన్స్ ఉన్నాయి మనకి. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మనకి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి టెన్ థౌసండ్ మధ్యలో pure handloom silk mark zari by zari silk certified saris అన్నీ, కంచి టిష్యూ శారీస్ ఇవన్నీ కూడా బయట మార్కెట్లో హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, ఎవ్వరు కూడా ఇవ్వలేని ప్రైజెస్ మనకి ఇస్తాం.
Certified saris.
మీ ర్యాక్లో కంచి బార్డర్ శారీ ఏది ఉన్నా కానీ మనకి ఇదిగోండి, బయట ఈ పెద్ద బార్డర్ శారీ మనకి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంది.
అవును.
మన దగ్గర ఈ సారీ ఆఫర్లో డబల్ నైన్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నాం ఇది.
సో అదనమాట. ఇట్లా వస్తే మనం ఎన్నో డిజైన్స్ చూసుకోవడానికి ఉంటుందండి.
అంతేకాదు మీనాకారి శారీస్ కూడా మొత్తం అన్నీ కూడా బయట మార్కెట్లో థర్టీ ఫైవ్ ఫార్టీ థౌసండ్ ఉన్న ఈ వెరైటీ మీనాకారి శారీస్ అన్నీ కూడా fourteen triple nine
Fourteen triple nine.
fourteen triple నైన్కి ఇచ్చేస్తున్నాం. వీటిలో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇందులో థర్టీన్ త్రిబుల్ నైన్ నుంచి start madam. Meenakari double nine double నైన్లో కూడా ఉన్నాయి, ఎయిట్ త్రిబుల్ నైన్ కూడా ఉన్నాయి.
ఓకే.
ఒక్కొక్క టైప్ ఒక్కొక్కటి ఉంది మనకి. ఎయిట్ త్రిబుల్ నైన్ నుంచి meenakari sari start.
Start.
Eight eight triple one ఇది ఎయిట్ త్రిబుల్ నైన్ ఇది.
Okay, eight triple nine
ఇలా ఎయిట్ triple nine నుంచి స్టార్టింగ్ అయ్యి మనకి fourteen triple nine high end. ఇలా ఉన్న మీనాకారి శారీస్ అన్నీ కూడా మనకి ఈ ప్రైజెస్ మధ్యలో వచ్చేస్తాయి మీకు.
అంతే.
ఇవన్నీ కూడా సిల్క్ సర్టిఫైడ్ శారీస్.
ఓకే.
ఇదిగోండి
సో ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైనర్ పీస్ అండి. ఇంకా ఎన్ని కావాలంటే అన్నీ తీసేసుకోండి.
చెప్తున్నా, పదివేలకి ఎవరైనా కానీ మార్కెట్లో మనం ఇచ్చే ఈ ఆఫర్ ఏదైనా కానీ మీకు ట్వంటీ థౌసండ్ షాపింగ్ అనేది ఫ్రీగా ఇస్తాము.
సో అదే ఛాలెంజ్ చేసి మరీ చెప్తారు ఎప్పుడైనా కూడా.
చెప్తున్నా, ఈసారి చాలా ఇంకా పట్టు పోయినా సరే ఫ్యాన్సీ ఎలా దద్దరిల్లిందో ఈసారి పట్టు అంతకు మించి మనకి సూపర్ ఆఫర్స్.
అది పట్టు అట్లా
అంతేకాదు ప్రీమియం శారీస్ కూడా మనకి ఇవన్నీ కూడా ప్రీమియం శారీస్. బయట మార్కెట్లో ఎలాంటి స్టోర్లో కంపేర్ చేసుకోండి, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి five thousand కం హండ్రెడ్ పర్సెంట్ కంపేర్ చేసుకోండి. త్రీ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ మధ్యలో అమ్మే ఈ శారీస్ అన్నీ కూడా ప్రీమియం టిష్యూ శారీస్ అన్నీ కూడా టూ థౌజండ్కి ఇచ్చేస్తున్నాం.
Two thousand only.
Two thousand only. ఇది వీవర్ పేజెస్ కూడా ఉన్నాయి కదా, మనం చాలామంది ధర్మవరం వీవర్స్ అవన్నీ పెడుతున్నారు కదా, వాళ్ళ పేజీలో కూడా మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. కానీ మన దగ్గర మాత్రం ఇవన్నీ జస్ట్ టూ థౌజండ్కి ఇచ్చేస్తున్నాం.
Two thousand మాత్రం.
టిష్యూలో ఒకటి రెండు కాదు, టిష్యూలో చాలా వెరైటీస్ ఉన్నాయి మనకి. టిష్యూ అంతా కూడా టూ థౌజండ్కి ఇచ్చేస్తున్నాం మేడం.
ఓకే,
ఇలా టిష్యూ శారీస్ అన్నీ కూడా మనకి two thousand rupees. Weaver price కన్నా తక్కువ ప్రైస్ మేడం. రీసేలర్స్ వాళ్ళకి కానీ పెట్టుబడులకు కానీ మ్యారేజెస్ కానీ చూస్తున్నారంటే మాత్రం రిటర్న్ గిఫ్ట్స్ కూడా మినిమం థౌసండ్ టూ థౌసండ్ లేదా రిటర్న్ గిఫ్ట్స్ లేవు.
అవునవును తీసుకుంటున్నారు కదా.
దానికన్నా టూ థౌసండ్ రూపీస్ మంచి పట్టు శారీ వస్తుంది మనకి. ఇలా టిష్యూలో చాలా వెరైటీస్ ఉన్నాయి. టిష్యూ వెరైటీస్ మొత్తం కూడా మనకి ఇదిగోండి కేవలం టూ థౌజండ్కి వచ్చేస్తున్నాయి. అంతేకాదు ఇలా రేషం శారీస్ ఉన్నాయి. ఇవి వచ్చేసి బయట మార్కెట్లో సెవెన్ థౌజండ్ నుంచి ఎయిట్ థౌజండ్ అమ్మే ఈ శారీస్ అన్నీ కూడా కేవలం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం మేడం.
Two five.
Two ఫైవ్కి ఇచ్చేస్తున్నాం.
సో ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్నీ రెడీగా ఉన్నాయండి. అండ్ ఈ సేల్ కూడా మనకి ఫోర్ డేస్ ఉంటుంది. ట్వంటీ నైన్త్ నుంచి మొదలు పెడితే ఫిబ్రవరి సెకండ్ వరకు.
చూసారు, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఎంటైర్ హైదరాబాద్ మార్కెట్లో ఎవ్వరు కూడా ఈ శారీ ఈ క్వాలిటీ ఈ ప్రైస్కి ఇవ్వలేరు మేడం.
జనవరి
బయట సెమీ ఇస్తున్నారు, మనం ప్రీమియం క్వాలిటీ ఇస్తాం. మీరు క్వాలిటీ కూడా కంపేర్ చేసుకోవచ్చు. వీటిలో కూడా డిఫరెంట్ లేటెస్ట్ పేస్టల్ మ్యాచింగ్సే.
కలర్ బాగుంది. ఈ మ్యాచింగ్స్ అంటే ఇట్లా క్రీమ్ కలర్ బార్డర్ రావడం అనేది ఇప్పుడు ట్రెండ్ చాలా మంది.
అంతేకాదు బ్రైడల్ కూడా ఫ్లాట్ మనకి సెవెంటీ పర్సెంట్ ఉంది.
Okay, pure to pure handloom bridal saris అండి ఇవి.
Pure one gram saris అన్నీ కూడా మనకి ఫ్లాట్ సెవెంటీ పర్సెంట్ ఆఫర్ ఉంది మేడం.
సో అంటే దానిపైన ఉన్న ప్రైస్ని బట్టి సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది చేసిస్తారు మనకి.
దీని మీద ఉన్న ప్రైజెస్ బట్టి మనకి ఫ్లాట్ సెవెంటీ పర్సెంట్ ఇస్తారు. ఇది యాక్చువల్గా బయట షాపులు ఎక్కడైనా కానీ సిక్స్టీ థౌసండ్ మేడం. మన దగ్గర నియర్లీ ట్వంటీ థౌసండ్కి వచ్చేస్తుంది.
ట్వంటీ థౌజండ్లో వస్తుంది discount తర్వాత.
Pure handloom silk mark one gram zari వస్తుంది మనకి.
చూడండి ఇట్లా ఎంత తక్కువలో తీసుకోవచ్చో చూడండి. అంటే ఒక్కొక్కరి బడ్జెట్ ఒక్కొక్క విధంగా ఉంటుంది కదండి. ఒకళ్ళు యాభై వేలలో కొంటారు, ఒకళ్ళు లక్ష రూపాయల్లో కొంటారు. ఎవరికి ఎట్లా కావాలన్నా ఎయిటీన్ ఓన్లీ అది.
ఎయిటీన్ థౌసండ్కి వస్తుంది, ఎయిటీన్ థౌసండ్కి వస్తుంది.
సో అందరం తీసుకోవాలనుకునే విధంగా వచ్చేస్తుంది అనమాట.
బ్రైడల్ ఏది తీసుకున్నా కానీ మనకి flat seventy percent bridal ఏదైనా కానీ మ్యాక్స్ ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్.
Seventy percent
అంతేకాదు మనకి ప్రీమియం శారీస్ ఉన్నాయి ఇవన్నీ కూడా.
లైట్ వెయిట్సా?
గద్వాల్ శారీస్ ఇవి ఆఫర్లు ఉన్నాయి. ఇవి కూడా మనకి త్రీ థౌసండ్ కల్లా వచ్చేస్తుంది. Two triple nine premium checks ఇప్పుడు బాగా రన్నింగ్లో ఉంది. మనం లాస్ట్ అమ్మింది కూడా five thousand five hundred plus అమ్మాము. ఈసారి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తుంది ఇవన్నీ కూడా.
ఓకే,
ఇలా కాంట్రాస్ట్ ఉన్న లైట్ వెయిట్ శారీస్ అన్ని సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తున్నాయి మనకి.
సెవెన్ ఫైవ్కి వస్తాయి.
సెవెన్ ఫైవ్కి ఎక్కడ కూడా ఈ శారీస్ ఈ ప్రైస్ లేదు, అంతా కూడా టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ ప్లస్ అమ్ముతున్నారు. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ సిల్క్ మార్క్ ఇవి కూడా మనకి. ఇంకా గద్వాలు బయట మార్కెట్లో టూ సెవెన్ అమ్ముతున్నారు ప్రీమియం క్వాలిటీ. మనం two thousand two thousand five hundred మధ్యలో ఇచ్చేస్తున్నాం ఇవన్నీ కూడా. గద్వాల్ శారీస్ కూడా ఫుల్ కలెక్షన్ వచ్చింది మనకి ఈసారి. పట్టు ఈసారి చెప్తాను, పోయినసారి ఫ్యాన్సీ కన్నా పట్టు ఈసారి ఇంకా ఫుల్ ఆఫర్స్ మేడం. ఇవన్నీ కూడా సిక్స్ థౌసండ్కి వస్తున్నాయి మనకి. Light weight saris last time పెట్టాం మనము, ఫుల్ అయిపోయినాయి, మళ్ళీ స్టాక్ అనేది రీస్టాక్ అయింది. ఇవన్నీ కూడా మనకి సిక్స్ థౌసండ్కి ఇచ్చేస్తున్నాం.
ఓకే, అన్ని పేస్టల్స్ ఉంటాయి చూడండి. ఇవి చాలామంది ఇష్టపడతారు ఇలా అన్నమాట. వీటితో పాటు ఇంకా అదే మనకి ఎప్పుడు పెట్టుబడులకు కావాల్సిన చీరలు కూడా సెమీ కంచిలో చాలా స్టాక్ అయితే ఉంటుందండి. అయితే last time four hundred eight hundred నుంచి కూడా ఉన్నాయన్నారు కదా, ఇప్పుడు అట్లా ఉన్నాయా మనకి?
ఉన్నాయి ఈసారి మనకి ఉన్నాయి madam, four hundred eight hundred నుంచి కూడా ఉన్నాయి. పట్టులో కూడా ఫుల్గా ఉన్నాయి.
ఓకే, సో ఈసారి ఫ్యాన్సీ కన్నా పట్టులో ఎక్కువ ఆఫర్స్ ఇస్తున్నారు.
అవును, ఫుల్ ఆఫర్స్ ఈసారి.
యా,
ఓన్లీ మనకి date February twenty eight, January twenty ఎయిట్ని ఫిబ్రవరి సెకండ్ వరకు మాత్రమే.
జనవరి అది. సో మిస్ చేసుకోవద్దు. మనకి పట్టులో అయితే మంచిగా ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఇస్తామని చెప్తున్నారు. ఫ్యాన్సీలో ఏంటంటే ఇంకా కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంటారు కదా అక్కడ, లాస్ట్ టైమే కష్టమైపోయింది, అది కొంచెం కష్టం అని చెప్పారనమాట.
అవును.
సో ఆలస్యం చేయకుండా మన ఆషు సిల్క్స్కి అయితే వచ్చేసాయండి. మీకు నచ్చిన చీరలు తీసుకోవచ్చు. Thank you so much for watching our video.